ఈ రోజు పన్నెండవ కాలనీలో పర్యటన జరుగుతుంది ఇంటింటికెళ్లి ప్రజలందరినీ కలుసుకుని వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకోవడం జరుగుతుంది ఇక్కడ గురువాడలో ఎంత డెవలప్మెంట్ జరిగింది అనే దానికి చూపించడానికి అతి అతి గొప్ప నిదర్శనం మనం వెనుక ఒకసారి చూడండి చక్కగా నీట్ గా చెత్తతోటి నిండిపోయి ఆల్మోస్ట్ కదలకుండా రెడీ అవుతుంది ఇది వన్ ఆఫ్ ది నీట్ గా ఉన్న కాలవల్లో ఒకటి డ్రైనేజ్ వ్యవస్థ ఎంత దారుణంగా ఉందని తెలుసుకుంటానికి మనకి ఇదే ఇదే కార్ఖానం అదే కాకుండా ఈ పక్కనే ఈ పక్కనే చూస్తుంటే పైప్ లైన్లు అన్ని లాగేసి ఉన్నాయి ఇంటింటికి ఇట్లా పైప్ లైన్ లాగేసి ఉంది దాని కనెక్షన్ ఒకసారి చూపించండి ఈ పైప్ లైన్లు కనెక్షన్ అనేది కనెక్షన్ ఇవ్వకుండా పైప్ లైన్లు మాత్రం లాగేసి ఉంటాయి ఇది అమరు స్కీమ్ లో మనం పూర్తిగా ఫినిష్ చేసేసి పెట్టేసి ఉంచాం కనెక్షన్ ఉంటాం లేదు దానికి ఐదేళ్లుగా అట్టా పెట్టేసి కూర్చుని ఉన్నారు ఏమన్నా ఫినిష్ కాని ఏమన్నా అంటే ఏం లేదు కేవలం ఒకే ఒక్క ఒకే ఒక దానికోసం ఇప్పుడు ఎందుకంటే వీళ్ళందరినీ నీళ్ళ కోసం మొహం వాచేలా వాచేలా చేసి చిత్త ఒక ఒకరోజు ఆ ట్యాంకర్ తీసుకొస్తే ఎమ్మెల్యే బొమ్మ వేసుకుని ఆ ట్యాంకర్ వచ్చేస్తే ఎమ్మెల్యే దేవుడిలా కనపడతాడు ఇది అమాయకత్వం అనుకుంటాడు అనమాట ఆటవికం ఇది ప్రజలకి ఏమి అందకుండా చేసి వాళ్ళు ఏ కొద్దిగా కానీ ఏదో ఆనందపడేట్గా చేయటం అనేది టెక్నిక్ అది ఇట్లాంటి దుర్మార్గులనే ఆ దుర్మార్గుల పాలనలో ఎంతకాలం తగ్గిపోతామని చెప్పి జనాలు అందరూ కూడా విసుక్కుంటూనే ఉన్నారు ప్రతి త్వరలో గట్టిగా బుద్ధి చెప్పడానికి కూడా రెడీగా ఉన్నారు ఒక్క రెండు నెలల్లో మొత్తం మారిపోతుంది సెక్షన్ అంతా ఇంకొక పది పదిహేను రోజుల్లో ఈ నోటిఫికేషన్ వచ్చేసరికి ఈ జీవితం పద్ధతి తెలియదు మరి మొత్తం మీద మనవాడికి సీట్ ఉందో లేదో కానీ ఇప్పటికీ ఈసారి గుడివాడ ప్రజలు ఒకటే దింట్లో కూర్చుంటారు కొడాలని గోడ ఫోటో అనేది కాన్సెప్టే కాదు జగన్మోహన్ రెడ్డి ఒక అనేది కాన్సెప్టే కాదు ఎంత గొప్పగా అభివృద్ధి చేయగలం నెక్స్ట్ ఐదేళ్ళు అనే దాని మీదే మా ఫోకస్ అంతా ఉంది సో ఎక్కువ అభివృద్ధి చేయడానికి ఎక్కువ నిధులు తెచ్చుకోవాల్సి ఉంటుంది మన గుడివాడకి సో ఎక్కువ నిధులు తెచ్చుకోవాలంటే మనం అత్యంత ఎక్కువ మెజారిటీ చూపించాల్సి ఉంటుంది ఆ ఒక్క మెజా ఫోకస్ మీద మేము పనిచేస్తూ ఉన్నాం తప్పకుండా భారీ మెజార్టీతో కలిసి గుడివాడ నియోజకవర్గం మొత్తం అభివృద్ధి అంటే ఏంటో చూపించబోతున్నాం నెక్స్ట్ ఐదేళ్ళలో కలిపి మొత్తం ఇరవై ఐదేళ్ళ అభివృద్ధి ఈ ఐదేళ్ళలో ఉంది అందరూ రెడీ అవ్వండి మనందరికీ అవకాశాలు ఉంటాయి చాలా అద్భుతమైన అవకాశాలు ఉంటాయి మీకు గుడివాడ వేరే లెవెల్లో చూడబోతుంది అందుకే నమస్కారం ఈరోజు యనాది కాలనీలో బాబుశి భవిష్యత్ గా కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్నాం ఈ రోజున ఈ కాలనీ తిరుగుతుంటే పట్టారు అందరూ కూడా ప్రజలు ప్రధానమైన సమస్యలు ఇక్కడ తాగునీరు డ్రైనేజీ అదేవిధంగా పథకాలు కూడా కొంతమంది ఏవైతే పెన్షన్స్ ఉన్నారో చాలామంది తొలగించడం జరిగింది వాళ్ళందరూ కూడా మాటిచ్చాం తప్పకుండా అదే పథకాలను వచ్చిన తర్వాత ఎన్ని పూర్తి చేస్తామని ఎందుకంటే గతంలోనే అమృత్ స్కీమ్ కింద తాగునీరుకి పైప్ లైన్లు ట్యాంకులు నిర్మించాం ఈ దుర్మార్గులు ఈ సంవత్సరాల నుంచి కూడా రివర్ పేరుతో నాశనం చేశారు గుడివాడినే కొడని ఇచ్చాడు ఇరవై సంవత్సరాలు దయచేసి మీరందరూ కూడా కూడా చేయండి ఎందుకంటే ఈ రోజున పేదరికం ఎక్కడ నిర్మూలన చేయాల ఈ దుర్మార్గుడు కేవలం దోసుకోవడం తప్ప రెండోది లేదు వాళ్ళు ఎక్కడ చూసినా సరే ప్యాకాట్లో కోడి పందాలు బెట్టింగ్లు ఇటువంటి దుర్వ్య వ్యసనాలకి ప్రజల్ని మళ్ళిస్తాం చాలా బాధాకరం మీ పిల్లల భవిష్యత్తు ఏంటో ఆలోచన చేయాల్సిన సమయం వచ్చింది దీన్ని ఈ రోజున మీ పిల్లల భవిష్యత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటో కూడా ఆలోచన చేయాలి వాళ్ళు ఈ వ్యసనాలు కన్నీ అలవాటుకి పంపుతామా లేకపోతే అడ్డుకుందామా ఇరవై సంవత్సరాలు మన గుడివాడిని అన్ని విధాల నష్టపోయింది వాళ్ళు ఒక మంత్రి అయ్యి కూడా ఏ ఒక్క పని చేయకుండా కేవలం దోసుకోవటం ఇసుక ఇసుక దోపిడి మట్టి దోపిడి మద్యం దోపిడీ ఈ విధంగా ఆ జేబులు నింపుకుని మన జేబులు ఖాళీ చేశాడు దయచేసి రాష్ట్ర ప్రజలు ఒక అవకాశం రాముఖివండి ఎందుకంటే ఈ రోజున ఎవరైతే పనిచేస్తారో పాల పరిపాలన ఏ విధంగా ఉండాలో మీరు అందరూ గమనించాలి ఒక స్వేచ్ఛ లేకుండా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి వాళ్ళ పాలన సాగుతుంది వాళ్ళ వ్యవస్థలన్నీ కప్పుకొల్పోయినాయి ఓ పక్కన పోలీస్ వ్యవస్థ అడ్డు పెట్టుకుని రెవెన్యూ వ్యవస్థ పెట్టుకుని వాళ్ళకి భూ కబ్జాలు చేయటం సెటిల్మెంట్లు చేయటం ఇది కొనసాగుతుంది ఈ ఇరవై సంవత్సరాల నుంచి కూడా దయచేసి ఇటన్నిటి కూడా అరికట్టి మంచి పాలన అందిస్తాం యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదలకి న్యాయం జరుగుద్ది మహిళలకి సమాజంలో గౌరవం ఉండే విధంగా కార్యక్రమాలు తీసుకొస్తాం అదే ఈ యువత వాళ్ళ ఏ గ్రామం వెళ్ళినా ఏ వార్డులు తిరిగినా సరే ఎక్కడ ఇరవై ముప్పై మంది వాళ్ళ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ బీటెక్ కానీ ఎంటెక్ చదివి పిల్లలు ఖాళీ కూర్చోవడం చాలా బాధాకరం మానాడు చంద్రబాబు నాయుడు గారు ఇంజనీరింగ్ కాలేజీలు పెట్టి ఫీ రియింబర్స్మెంట్ వాళ్ళకి సహకరించి పెద్ద ఎత్తున చదివించారు ఈ దుర్మార్గుడు వచ్చిన తర్వాత ఒక్కడికి ఉద్యోగాలు లేవు పరిశ్రమలు రాట్లా ఈ కమిషన్లకి ఇవ్వలేక వీడికి ఇవ్వలేక పారిపోతున్నాయి ఈ కంపెనీలు నేను కూడా ఇటువంటి దుర్మార్గమైన పాలన ఆపాలి అడ్డు మన పిల్లల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని గుడివాడి భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని తెలుగుదేశం పార్టీకి అధికారం ఇవ్వండి మీకు మంచి జరిగే విధంగా మీ కుటుంబానికి గౌరవం పెరిగే విధంగా కార్యక్రమాలు తీసుకొస్తాం గతంలో మేము అధికారంలో ఉన్నాం పద్నాలుగు పంతొమ్మిది కాలంలో వాళ్ళు మనం కూర్చున్న సిమెంట్ రోడ్డు కట్టిన డ్రైనేజీలు గతంలో దగ్గర దగ్గర రెండు వందల అరవై డ్రైనేజీలు కలవర్స్ కట్టాం మనం గుడివాడిలో ప్రతి వాటిలో కూడా పదులు కొద్ది సి సిమెంట్ రోడ్లు వేసాం ఈ దుర్గమార్గుడు వచ్చిన తర్వాత ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల సుల్లు కవులు తప్ప ప్రజల్ని పెడతాం తప్ప రెండోది లేదు దయచేసి మరొకసారి గుడిగా నియోజక ప్రజలకి మహిళలకి యువతకి నడుం బిగించి గట్టిగా కృషి చేసి తెలుగుదేశం పార్టీని అధికారం తీసుకోండి పరిపాలన గాడిలో పడద్ది మన భవిష్యత్తు మెరుగుపడుద్ది